హలో అండి, మనకు జూన్ 6వ తేదీన గురువారం రోజు వైశాఖ అమావాస్య రానుంది. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడిలో జాబిల్లి పూర్తిగా కలిసిపోతాడు. అందుకే ఆ రోజు మొత్తం ఆకాశమంతా చీకటిగా మారిపోతుంది. అమావాస్య అంటేనే ఆధ్యాత్మికపరంగా ఎంతో గొప్పది. మన పురాణాల ప్రకారం నింగిలో జాబిల్లి కనబడని రోజునే అమావాస్య అని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఆ రోజు ఎలాంటి పనులు చేపట్టినా అవి విజయవంతంగా పూర్తి కావు అని చాలామంది ప్రజలు నమ్ముతూ ఉంటారు. మన హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ బహుళ అమావాస్య 2024 సంవత్సరంలో జూన్ 6వ తేదీ అంటే గురువారం నుండి ప్రారంభమవుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఆ రోజు నుండే వైశాఖ మాసం ప్రారంభమవుతుంది. ఆ రోజున దేవుళ్ళకు పూజ చేయడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ వైశాఖ అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులను ఆరాధించడం వల్ల వారి ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఆ రోజున పేదలకు దాన ధర్మాలు చేస్తే రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఇలాంటి అమావాస్య రోజున రాత్రి సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇది ఒక్కటి కాల్చండి చాలు, మీకున్న దరిద్రమంతా తొలగిపోతుంది. ఎందుకు అంటే వైశాఖ అమావాస్యను చెడును తొలగించుకోవడానికి ఎంతో ఆకర్షితురాలు అవుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది ఒక్కటి కాల్చి చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి చూడండి. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వైశాఖ అమావాస్య రోజున శనేశ్వరుణ్ణి ఇలా పూజిస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మన హిందూ ధర్మం శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్క తిథి వెనకాల ఏదో ఒక మర్మం ఉంటుంది. కొందరు అమావాస్యలను మంచిది కాదని భావిస్తూ ఉంటారు. కానీ అమావాస్య రోజున చేసే పూజలు, పితృకార్యాలు విశేషమైన ఫలితాలను ఇస్తాయని మన పండితులు చెబుతున్నారు. అందుకే అమావాస్య రోజున చనిపోయిన వారి పేర్ల మీద దాన ధర్మాలు, శ్రద్ధ కర్మాలు చేయాలని చెబుతూ ఉంటారు.
మనలో చాలామంది ఎలాంటి శని అరిష్టం, శని ప్రభావం వల్ల చాలా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు అమావాస్య రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు, మీ జీవితంలో ఉన్నత స్థాయికి మీరు చేరుకుంటారు. శనిదేవుడు ముఖ్యంగా మనం చేసుకున్న కర్మాలను బట్టి శని దోషాలని ఏర్పడతాయి. ఈ రోజుల్లో చాలామందికి సరైన వయసులో పెళ్లి కాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగంలో సరైన పురోగతి ఉండదు. జాబ్ చేసినా కూడా అంతగా నచ్చదు. పెళ్ళైనా కూడా పిల్లలు ఉండరు. ఇలా ఏదో ఒక పితృశాపాల వల్ల జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు ఎల్నాటి శని అరిష్టం, శని ప్రభావంతో బాధపడుతున్న వారు అమావాస్య రోజున శనేశ్వరుడికి తైలం అభిషేకం చేయించాలి. నల్ల నువ్వులు శనిదేవుడికి సమర్పించాలి. అంతేకాదు, శనిదేవునికి అనుగ్రహం కోసం కుక్కలకు, నల్ల చీమలకు ఆహారం పెట్టాలి. అలాగే కుక్కలు చపాతీలు ఆహారంగా వెయ్యాలి. అశ్వత్థ చెట్టు కింద చీమలకు చక్కెరను వెయ్యాలి. పేదలకు దాన ధర్మాలు చేయాలి. ఎవరైతే ఎలాంటి శనితో బాధపడుతున్న వారు ఖచ్చితంగా ఇలా పూజ చేసి చూడండి. అయితే ఎవరైతే అమావాస్య రోజున గుమ్మం ముందు ఇది ఒక్కటి కాలిస్తే మీకు గంటలో మీ జాతకం మారిపోయి మీరు కుబేరులుగా మారిపోతారు. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బులు అస్సలు ఉండటం లేదని బాధపడేవారు ఇలా ఒక్కసారి చెయ్యండి. మీకు చేతిలో డబ్బు ఎప్పుడూ ఉంటుంది. డబ్బును పొదుపు చేయడానికి వీలు అవ్వటం లేదు అని చింతించేవారు ఖచ్చితంగా అమావాస్య రోజు ఇలా గుమ్మం ముందు ఇది ఒకటి కాలుస్తే చాలు. అలాగే ఇంట్లో తరచుగా గొడవ జరుగుతున్న బాధపడే పిల్లలు మీ మాట వినడం లేదు అనుకునేవారు అమావాస్య రోజు ఇలా కాల్చినట్లయితే మీ ఇంట్లో గొడవలు అనేటివి తగ్గిపోతాయి. ఎందుకంటే ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మనం ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఎన్నో ప్రదేశాలకు తిరుగుతూ ఉంటాము. అలా మనం బయటకు తిరిగేటప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు లేదా ఇతర ఏదైనా చెడు వస్తువులు తొక్కడం వంటివి చేస్తాము. తెలిసి తెలియక వాటిని తొక్కడం వల్ల మనలోకి దుష్టశక్తులు ఆహ్వానిస్తాయి. మనకు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళకపోవడం వల్ల కూడా ఆ దుష్టశక్తులు మన ఇంటి వారిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. దీనికి కారణంగా ఇంట్లో డబ్బు నిలవకపోవడం, ఇంట్లో మనశ్శాంతి కరువైపోతుంది. కాబట్టి ఇలాంటివన్నీ సమస్యలన్నీ తొలగిపోవాలంటే అమావాస్య రోజున గుమ్మం ముందు ఇది ఒకటి కాలుస్తే చాలు.
గుమ్మం ముందు ఏవి కాలిస్తే మన ఇంట్లో నుండి దుష్టశక్తులు వెళ్ళిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే కర్పూరం అంటేనే ఇంట్లో దుష్టశక్తులను తొలగించడం కోసం పచ్చకర్పూరాన్ని వాడుతారు. పచ్చకర్పూరం నుండి వచ్చే సువాసన ద్వారా ఇంట్లో శ్రీ లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. పచ్చకర్పూరం అంటేనే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా అంటే ఇష్టం. పచ్చకర్పూరంతో చేసే పరిహారం ఏదైనా సరే బాగా ఫలితం వస్తుంది. అలాగే పచ్చకర్పూరం అనేది లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. అమావాస్య రోజు పచ్చకర్పూరంతో చేస్తే చాలు, మీ ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మీ దరిద్రమంతా పోయి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుంది. మన చుట్టూ చెడు అనేది తొలగిపోతుంది. దీనికి ఒక మట్టి ప్రమిదైనా సరే, లేదైనా మీ ఇంట్లో వేస్ట్ గిన్నె అయినా సరే ఉంటుంది కదా, దాంట్లో ఈ 3 కర్పూర బిళ్ళలను వేసి ఒక చిటికెడు రాళ్ళ ఉప్పును కూడా వేయండి. ఇలా వేసిన తర్వాత ఒక టీ స్పూన్ నల్ల ఆవాలను కూడా వేయండి. నల్ల ఆవాలు వేయడం వల్ల మన ఇంట్లో నుండి చెడు అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి నల్లటి ఆవాలతో ఇలా చేయడం వల్ల అవి చిటపటలాడుతూ ఉంటాయి. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఎడమ వైపున ఈ పరిహారాన్ని చేయండి. అది కూడా రాత్రి సమయంలోనే ఈ పరిహారం చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా రాత్రి సమయంలో అమావాస్య రోజున ఎడమ వైపు ఇంటి ప్రధాన ద్వారం ముందు ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీ ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రం మీరు పొందుతారు. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి వెళ్ళినప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అప్పుడు ఏదో ఒక రూపంలో మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా అమావాస్య రోజున ఈ పరిహారం చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.